హలో అండి, నమస్తే, welcome to L K channel. Friends, ఇక్కడ చూస్తున్నది అన్నీ కూడా మనకు హెచ్ఎఫ్ జాతికి సంబంధించిన దూడలండి. సో హెచ్ఎఫ్లో ఉన్నాయి, దీంట్లో హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి. అన్ని రకాల పాల పాల దూడలు, పాల బొల్లు దూడలు, చిన్న దూడలు అయితే ఉన్నాయండి. సో ఇక్కడ వచ్చిండే దూడలు ఏం రేట్లు పోతున్నాయి ఏమనేది క్లియర్గా అయితే మాట్లాడదామండి. సో ఇక్కడ చూస్తున్నాను కదా, ఇవన్నీ కూడా సంవత్సరం దూడల నుంచి ఒక ఆరు నెలల దూడల నుంచి సంవత్సరం రెండు సంవత్సరాల దూడలు అయితే ఉన్నాయండి. సో అన్నీ కూడా క్లియర్గా మనం మాట్లాడదాం. సో దీనికి సంబంధించిన chintamani మార్కెట్లో సంబంధించిన వీడియోలు అయితే మన ఛానల్లో వస్తాయండి. సో పెద్ద ఆవులు కావచ్చు, హెచ్ఎఫ్ ఆవులు కావచ్చు, జెర్సీ కావచ్చు, హోల్స్టన్ కావచ్చు, దేశీయ ఎద్దులు కావచ్చు, హలీకార్ ఎద్దులు కావచ్చు, అన్నిటికి సంబంధించిన అయితే వీడియోలు అయితే వస్తాయండి. సో ఇవన్నీ కూడా మొత్తం దూడలకు సంబంధించిన మార్కెట్ ఈ ఏరియాలో ఉంటుంది. ఇక్కడ మనకు chintamani నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ అనేది మార్కెట్ అనేది ఉంటుందండి ఈ ఏరియా. సో ఇక్కడ ప్రతి ఆదివారం అనేది ఉదయం ఐదు గంటలకు అనేది మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఐదు నుంచి మధ్యాహ్నం పదకొండు ఒంటి గంట వరకు అనేది ఉంటుంది. సో ఇక్కడ వచ్చే ఆవులు, దూడలు, ఎద్దులు ఏం రేట్లు పోతున్నాయి క్లియర్గా అయితే వీడియో చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, మనం ఇంత దూరం రావడానికి కారణం మీరే, మీ సపోర్టింగ్ అండి. సో ఇంకొంచెం సపోర్ట్ చేస్తారని ఇంత దూరం అయితే వచ్చినాం. దగ్గర దగ్గర మనకు రెండు వందల యాభై కిలోమీటర్ల దాకా అప్ అండ్ డౌన్ అవుతుంది. సో మీ నేను చెప్పేది ఏమంటే, ఒక కనీసం ఒక వెయ్యి లైక్లైనా మన వీడియోకి అయితే ఇచ్చినారంటే సో కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక స్టేట్, అవుట్ ఆఫ్ స్టేట్ పోయేసి మార్కెట్లో ఎట్లా పోతున్నాయి ఏమనేది, ఆవులకు సంబంధించి, ఎద్దులకు సంబంధించి, పొట్టేళ్ళకి సంబంధించి అన్ని మార్కెట్లు వీడియోలు అయితే చేస్తాం అనుకుంటున్నామండి. సో ఈ ఏరియా అంతా కూడా చూస్తామండి, ఇది దూడలు అన్నీ కూడా దూడలే. సో అటు సైడ్ చూసినా మనము తక్కువ ఉన్నాయనుకునే లేవనుకున్నాం, కానీ ఈ ఏరియాలో మొత్తం దూడలే అండి. సో అన్నీ ఆరు నెలలు, మూడు నెలల నుంచి దూడల నుంచి సంవత్సరము, ఒకటిన్నర సంవత్సరం, రెండు నెలలు, మూడు నెలలు, సంవత్సరం మీద వస్తానన్నా వస్తానన్నా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల దూడలు ఆ విధంగా అయితే ఉన్నాయి. సో అన్నీ కూడా క్లియర్గా అయితే మనం మాట్లాడదాం. చాలా వరకు అయితే రేట్లు కూడా కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దామండి. హలో అండి, ఇక్కడ చూస్తాను ఇది వ్యాపారం జరుగుతున్నట్టుంది. దూడ ఏం చేద్దాం దూడ ఇది?
ఇది హెచ్ఎఫ్
హెచ్ఎఫ్, హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసా?
HF HF
HF, pure HF. ఎంత ఏజ్ ఉంది?
ముప్పై ఐదు చెప్తా ఉంటారు, ఏమన్నా ముప్పై లోపల.
ముప్పై చెప్తా అంటారు, ముప్పై లోపల. ఎంత వయసు ఉంది?
ఇది ఎంత ఒక సంవత్సరం,
సంవత్సరం దూడ. ఇంకా కట్టడానికి ఎంత టైం పడుతుంది? ఇంకా మూడు నెలలు, ఒకటిన్నర సంవత్సరాలు కడతాయి ఇవే, ఒకటిన్నర సంవత్సరాలు.
ఇంకా మూడు నెలలు పట్టు, మూడు నెలలు పట్టు
ఓకే ఓకే, ముప్పై ఐదు వేల రూపాయలు అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు తగ్గించుకొని.
పన్నెండు నెలలకి.
సో ముప్పైకి అయితే ఫైనల్గా రావచ్చు అని చెప్తున్నాడు. సో కాస్త ఇటు అటు ఉంటుందండి. అవునా? చెప్పండి చెప్పండి.
Double nine double zero four eight nine six three eight.
Double nine double zero four eight nine six three eight. మీ పేరునా?
Chandrappa.
Chandrappa. ఏ ఊరు?
ఇదే chintamani వేసుకో.
చింతామణినా? ఓకే, మీ దగ్గర ఉంటాయి కదా కంటిన్యూ దూళ్ళ? Okay, thank you. So వాళ్ళ దగ్గర కంటిన్యూ దూడలు అయితే ఉంటాయంటారు. సో మీకు ఎవరైనా కావాలంటే డైరెక్ట్గా వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చండి. దాని తర్వాత చిన్న దూడలలో పెద్ద దూడలలో అన్నీ కూడా కలిపి అయితే ఉన్నాయి. కనుక్కుంటా పోదాం రేట్లు మనం మ్యాక్సిమం వీలైనంత వరకు. సో ఇక్కడ చూసా అనేది హెచ్ఎఫ్లోనే ఎక్కువ వైట్ అయితే ఉన్నాయి, జస్ట్ నల్లు ప్యాచ్లు, చిన్న చిన్న ప్యాచ్లు అయితే ఉన్నాయి. దూడలు బాగా అట్రాక్షన్ ఉన్నాయి. ఇవేం చెప్తారో కనుక్కుందాం. సో ఈ జత ఏమైనా చెప్తారా లేదంటే ఒకటి చెప్తారా కనుక్కుందాం.
ఏం చెప్తారు బ్రదర్ ఇవే జత? నలభై ఐదు, ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అనేది జత దూడల మీద చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అప్పుడు ఒక్కోటి మనకి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది పడుతుంది. Twenty two thousand five hundred rupees అనేది పడుతుంది. సో ఈ దూడలకు సంబంధించి అయితే మనం మాట్లాడుతా ఉండేది. సో మార్కెట్ అనేది చాలా పెద్ద మార్కెటే. సో ఇక్కడ వచ్చే దూడలు ఏం ఏం రేట్లు పోతున్నాయి వీలైనంత వరకు కనుక్కుందాము. ఇంకా చిన్న దూడలు ఏమైనా ఉంటే చిన్న దూడల కానించి కనుక్కుందాం మనం. ఆడ ఒక చిన్న దూడ ఉంది, ఒక త్రీ మంత్స్ అట్లా అనుకుంటున్నా. అది ఏం చెప్తారు కనుక, ఏం చెప్తారన్నా దీన్ని? పదహైదు వేలు, ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం అని చేసుకోవచ్చు అండి. తగ్గించి అనేది మీరు వ్యాపారం చేసుకోవచ్చు. ఇది కూడా హెచ్ఎఫ్లో ఉండే దూడ అనుకుంటున్నా. సో ఇది మనకు చిన్న దూడగా కనిపిస్తుంది. అయ్యా ఏం చెప్తారు అయ్యా దీన్ని? పన్నెండు వేలు, ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి దీన్ని. రెడ్ ప్యాచెస్ బ్లాక్గా మారిపోతుంది. ఇది పన్నెండు వేల రూపాయలు, ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ అని చెప్తారు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు అండి. అంతా ఒక ఒక ఎనిమిది నెలలు ఏడు నెలలు ఆ విధంగా అయితే ఉంటుంది. సో మనం చూస్తా ఉండే దాంట్లో చిన్న దూడ అది. సో దాని తర్వాత ఇక్కడ ఉండి మంచి క్వాలిటీలో ఉన్నాయి ఈ దూడలు. ఇవి జత ఏం చెప్తారో కనుక్కుందాం మనం. ఈ జత బ్రదర్ ఏం చెప్తారా జత? ఇవి నలభై నలభై నాలుగు, ఇరవై రెండు వేల రూపాయలు అనేది ఒక్కో దాన్ని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఒక్కొక్క దూడని ఇరవై రెండు వేల జత మీద వచ్చి మనకు ఫార్టీ ఫోర్ థౌసండ్ అనేది చెప్తారండి. సో చెప్పిన రేటు అట్లా పెడితే మీరు వ్యాపారం అనేది తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చు. చిన్నడా ఏం చెప్తారు ఇది? ఏం చెప్తారు దూడని? పదహారు వేలు, సిక్స్టీన్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి దీన్ని. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు అండి, తగ్గింపు అనేది ఉంటుంది. అదంతా కూడా ఒక ఆరు ఏడు నెలలు ఆ విధంగా అయితే ఉన్నాయి. పదహైదు పదహారు అట్లా చెప్తున్నారు. అన్న ఏం చెప్పారన్న దీన్ని? ఇరవై రెండు, ట్వంటీ టూ థౌసండ్ అయితే దీన్ని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. సో ట్వంటీ టూ థౌసండ్, ఇరవై రెండు వేల రూపాయలు అనేది ఈ దూడని అయితే చెప్పడం ఉంది. సో చెప్పినట్టుగానే మీరు తగ్గించుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో అన్నీ కూడా ఈ ఏరియాలో ఉండేటివి కూడా చిన్న దూడలే. పదహైదు పదహారు పద్దెనిమిది ఇరవై ఇరవై రెండు ఆ విధంగా అయితే ఉన్నాయి. సో మనం చూసింది పన్నెండు వేల రూపాయల కానించి కూడా దూడ అయితే ఉండదు. క్వాలిటీని బట్టి ఇంకా తగ్గడం పెరగడం అనేది మామూలే. అన్నా ఏం చెప్తారు అనేది దున్నా చెప్పరా? ఏం చెప్తారు బ్రదర్? ఏం ఏం రేటు చెప్తున్నారు? పదహైదు. కొనుక్కున్నారా అమ్ముతుండ్రా? అమ్ముతూ ఉన్నారు. ఓకే, ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అనేది దీన్ని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఇది వచ్చి మనకి హెచ్ఎఫ్. సో పదహైదు వేల రూపాయలు చెప్తారు. సంవత్సరం లోపల దూడ, అంతా వన్ ఇయర్ లోపల అయితే ఉంటుందండి. సో చెప్పిన రేటు కానీ తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. ఎవరు అయ్యా మీయేనా? ఏం చెప్తారమ్మా ఇవన్నీ? అది పదమూడు, ఇది పద్నాలుగున్నర. ఇది వచ్చి ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ rupees చెప్తారు. అది వచ్చి థర్టీన్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి. అంతా కూడా ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు ఆ విధంగా అయితే ఉంటాయి. సో ఇంకా మీరు తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. దానికంటే చిన్నది ఏడో ఒక దూడ అయితే ఉంది. సో ఈ దూడని ఏం చెప్తారో కనుక్కుందాం మనం. అయ్యా ఏం చెప్తారు ఈ దూడని?
ఎనిమిది వేలు, ఎయిట్ థౌసండ్ రూపీస్ అనేది దీన్ని చెప్తారండి చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు. మార్కెట్లోనే మనకు చిన్న దూడండి ఇది. అంతా ఒక నాలుగు నెలలు, ఐదు ఐదు నెలలు ఉంటుందా? మూడు నెలలు, త్రీ మంత్స్ ఏజ్ చెప్తానండి. నాలుగు నెలలు, ఓకే, నాలుగు నెలలు ఆ విధంగా చెప్తున్నారు. సో తక్కువ రేట్లో ఉండే దూడ ఇది ఒకటి చూడొచ్చు. ఏజ్ కూడా తక్కువ రేట్లో. ఓకేనా, thank you. ఏం చెప్తానండి దీన్ని? తొమ్మిది వేలు జతానా ఒకటేనా? ఇది ఒకటే జెర్సీ కదా ఇది. నైన్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి జెర్సీ దూడ. దీన్ని చెప్పడం, వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో ఇది అదేనా? అదే ఇదే చెప్తారా? ఉన్నీళ్ళు ఉన్నీళ్ళు పనుకోనిలే. ఇది కూడా అంతే, నైన్ థౌసండ్ రూపీస్ అని చెప్తారండి దీన్ని చెప్పడం. ఇది కూడా అంతే. సో తొమ్మిది తొమ్మిది రెండు పద్దెనిమిది వేల రూపాయలు జత మీద చెప్తారు చెప్పడం, వ్యాపారం చేసు. ఏం చెప్పారన్న దీన్ని? ఏం చెప్తాను రా? ఏడున్నర, seven thousand five hundred rupees అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. అంతా ఒక నాలుగు నెలలు ఉంటుందా? ఓకే, పై దూడ కదా, నాలుగు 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 నెలలు చూడండి. సో ఏడు వేల ఐదు వందల రూపాయలు దీన్ని చెప్తాను చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఈ రేట్ల నుంచి ఈ సైజుల నుంచి దూడలు అయితే మనకైతే ఉన్నాయి మార్కెట్లో. సో మీరు మాట్లాడుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చండి తగ్గించుకొని. హలో. సో అదే అండి. దాని తర్వాత మనం కొంచెం లోపల వేసి, సో ఇంకా దూడలు అయితే చాలా వచ్చినాయి, పర్లేదు. నేను ఇంకా లేదనుకున్నాను కానీ పర్వాలేదు, బాగానే వచ్చినాయి. ఏడు వేల నుంచి అయితే మనకైతే ఉన్నాయండి ప్రస్తుతానికి. ఇంకా కొంచెము మంచి క్వాలిటీలో ఉండేటి, సో చూద్దాము అవి ఏం రేట్లు చెప్తారు. ఇదైతే దూడ అయితే ఎక్సలెంట్. అనగారు ఏం చెప్తారు దీన్ని? ఏం చెప్తాను రేటు? ముప్పై ముప్పై ఏడా? ఇరవై ఎనిమిది. Okay, twenty eight thousand rupees అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇరవై ఎనిమిది వేల రూపాయలు చెప్తారు. మంచి క్వాలిటీ, టాప్ క్వాలిటీలో ఉండేది దూడ అని చెప్పుకోవచ్చు. ఏడు చూసినా కూడా గుడ్ క్వాలిటీలో ఉండదు. ఇది ఏం చెప్తారు కనుక్కుందాం. బ్రదర్ ఏం చెప్తారు బ్రదర్ దీన్ని? అనా ఇది వచ్చి ఇది కూడా బ్రదర్ ఏం చెప్తారా?
ఇదా థర్టీ ఫైవ్ వెళ్తుంది.
థర్టీ ఫైవ్, ముప్పై ఎనిమిది వేల రూపాయలు అని చెప్తారండి దీన్ని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. దూడ గుడ్ క్వాలిటీలో ఉండే దూడ అండి ఇది. సో ముప్పై ఎనిమిది వేల రూపాయలు అని చెప్పడం ఉంది కానీ తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు అండి. హెచ్ఎఫ్ఏ కదా? హెచ్ఎఫ్ఏ వన్ ఇయర్ ఉందా? వన్ ఇయర్ ఉంది. ఓకే, ముప్పై ఎనిమిది వేల రూపాయలు చెప్తా. ఇది ఒకటేనా మీ దగ్గర ఇంకా ఉంటాయా?
ఇంకా ఉన్నాయి, ఆరు ఉన్నాయి.
ఆరు ఉన్నాయి. వ్యాపారమేనా? ఫోన్ నెంబర్ చెప్తామా?
Nine seven four three eight one five eight four one.
Nine seven four three eight one five eight four one. ఏ ఊరు బ్రదర్?
Kaivaram దగ్గర కెందేపల్లి, పది కిలోమీటర్.
ఇక్కడి నుంచి ఎంత దూరం వస్తుంది? ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది? పది కిలోమీటర్లు. ఓకే బ్రదర్, నెంబర్ వీడియోలో వచ్చినండి. మీకు ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్గా బ్రదర్తో కాంటాక్ట్ అయ్యి మిగతా విషయాలు తెలుసుకొని మీరైతే దూడలు తీసుకొచ్చండి. సో అదే అండి. దాని తర్వాత ఇంకా ఇక్కడైతే ఉన్నాయి, ఇవి చూడలేదు మనము. ఇవన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి దూడలు. సో దీంట్లో చిన్న పెద్ద అన్నీ కలిపి ఉన్నాయండి. దీంట్లో జెర్సీలు ఉన్నాయి, హెచ్ఎఫ్లు ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్లు ఉన్నాయి, అన్ని రకాల దూడలు ఉన్నాయి. సో ఈ దూడలన్నీ కూడా అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీకు క్వాలిటీని బట్టి రేట్లు అన్నీ మారుతూ ఉంటాయి. ఈడ ఒక ఎర్ర దూడ ఇంట్రెస్టింగ్ ఉంది. నేను చెప్ అన్నగారు ఏం చెప్తారు దాన్ని?
ఏం చెప్తారన్న దాన్ని? ముప్పై రెండు, థర్టీ టూ థౌజండ్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఇది వచ్చి హెచ్ఎఫ్లోనే రంగు అనేది మారిద్ది, ఎరుపు ప్యాచ్ కూడా. ముప్పై రెండు, థర్టీ టూ థౌజండ్ అని చెప్తారండి. సో క్వాలిటీని బట్టి రేట్ అనేది మారుతూ తగ్గుతూ అయితే ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా వ్యాపారానికి అయితే ఉంటాయి. దూడలు కావాల్సిన వాళ్ళు ఒకసారి మార్కెట్ విజిట్ చేయండి అబ్బా, బాగుంటాయి దూడలేమో. ఇక్కడ ఉండేటి ఇవి కూడా కొనిగట్టే ఉన్నట్టున్నారు. సో గుడ్ క్వాలిటీలో ఉన్నాయి ఇవి కూడా. సో ఇవి కూడా అంతే, కొనిగట్టే అయినట్టే ఉండరు. ఇవన్నీ కూడా అంతా సంవత్సరం లోపల దూడలేనండి. సో ఇవన్నీ కూడా వ్యాపారానికి అయితే ఉన్నాయి అన్నమాట. దీంట్లో బ్రీడ్స్ వచ్చి రకరకాల బ్రీడ్స్ అయితే ఉన్నాయి. మనకు ఎక్కువ వచ్చేది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాసే. దాంట్లోనే ఇంకా కొంచెం కొంచెం మిక్సింగ్ అవుతాయి, వేరే బ్రీడ్స్ మిక్సింగ్ అయితే ఉంటాయి. శమన వేసేదాన్ని బట్టి కొన్ని జాతులు అనేది మారుతూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ వరకు అయితే దూడలు అయితే ఉంటాయండి. సో చూశారు కదండి, ప్రజెంట్ Chintamani మార్కెట్లో అయితే మనం ఉంటాం. ఇక్కడ వచ్చిన దూడలు కానీ ఎద్దులు కానీ ఆవులు కానీ ఏం రేట్లు పోతాయి క్లియర్గా అయితే మాట్లాడుతున్నాం. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Thank you, thank you so much అండి.